దాన్ని కూడా మొత్తం వాళ్ళే. మనకు అసలు మరి అసలు మన మాదిగోళ్ళు అయితే
అమ్మాయి వాళ్ళమ్మ
అక్కడ కూడా మాకు కూడా లేరు.
ఆయన భార్య ఒరిజినల్ మాదిగ. ఆయన రాజకీయాల్లో వచ్చిన దగ్గర నుంచి మంత్రి, చచ్చిపోయిన మంత్రి. దగ్గర దగ్గర ఒక 10-15 మంది దగ్గర.
యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారి ప్రయాసము. యెహోవా పట్టణమును కాపాడని యెడల దాన్ని కావలి కాయువారు మేలుకొని వీరు ఏకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనొచ్చు. కష్టార్జితమైన ఆహారము కాబట్టి మన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వాళ్ళకి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. దేవుడు తెలియజేసిన ఈ వాక్యము సౌజన్య పట్ల దేవుడు నెరవేర్చి ముందుకు నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నీవు చేసిన ఉపకారములకు
నేనేమి చెల్లింతును?
నీవు చేసిన ఉపకారములకు
నేనేమి చెల్లింతును? ఏడాది
దూడలనా,
వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన
ఉపకారములకు
నేనేమి చెల్లింతును?
వేలాది నదులంత
విస్తార తైలము నీకిచ్చిన చాలునా?
వేలాది
నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా?
ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు
నేనేమి చెల్లింతును?
నేనేమి
చెల్లింతును?
ప్రేమ నమ్మకమైన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రత్యేక సమయంలో మీ బిడ్డ సౌజన్య కొరకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే జాన్ విల్సన్ను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, వారిని మీరు ఆశీర్వదించారు. విడివిడిగా ఉన్న వారిని వివాహ వ్యవస్థ ద్వారా భార్య భర్తలుగా మీరు ఆ ప్రియబిడ్డలను మీ మహిమలో వారిని జత కలిపి ముందుకు నడిపిస్తూ వస్తూ ఉన్నటువంటి క్రమంలో వారి పట్ల మీరు జరిగించవలసిన దీవెన మీరు అనుగ్రహిస్తూ ఆ కార్యాలను మీరు ముందుకు నడిపిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. అలనాడు అవ్వను ఆదామును మీరు జత కలిపి వారికి ఇచ్చిన వాగ్దానం, మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి అని మీరు ఇచ్చిన వాగ్దానం ప్రభు ప్రతి మనిషి ఎడలా మీరు నెరవేరుస్తూ వస్తున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే దేవా, బిడ్డల యొక్క వివాహ స్థితిని మీరు ఆశీర్వాదకరంగా మార్చి వివాహము ద్వారా భార్యాభర్తలుగా ఉన్నవారి పట్ల మీ కృపను గురించి గర్భఫలము ద్వారా ఆ బిడ్డలను మీరు ఆనందింపజేస్తూ వచ్చిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, నీ దయా సంకల్పంలో వారిని మీరు తండ్రిగాను తల్లిగాను నీ సంకల్పంలో మీరు మార్చిపోతూ మీ నడిపింపులో వారిని మీరు బలపరుస్తూ వచ్చినందుకు కొరకాయ వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా, మరి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని 9వ మాసంలోనికి మీరు నడిపించినందుకాయ వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. గర్భఫలము ఈ బిడ్డకు అనుగ్రహించి మొదలుకొని ఇప్పటి వరకు నీ దయలో, నీ కాపుదలలో, నీ సంరక్షణలో బిడ్డను మీరు బలపరుస్తూ నడిపిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభా మరి లీలా సామ్యుయల్ అమ్మగారు, అలాగే మాథ్యూ అయ్యగారు, అలాగే వారితో పాటు అయినా మరి ఆప్తులైనటువంటి ప్రభా మరి మా ప్రియులు కలిసి సౌజన్యాన్ని తీసుకెళ్ళడానికి వచ్చినారు. వచ్చిన మా ప్రియులను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ బిడ్డ దేవుని దయలో కుటుంబ సభ్యుల యొక్క ఆశీస్సులతో నీ కృపకు పాత్రురాలు అవ్వాలని ఈ బిడ్డను పంపించడానికి వచ్చిన మా ఆప్తులైన కుటుంబ సభ్యులందరిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ బిడ్డను ఇప్పటి వరకు నీ దయలో, నీ కాపుదలలో మీరు బలపరుస్తూ నడిపిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఏ రోజుకు ఆ రోజు బిడ్డకు మీరు తోడై ఉండి బలపరచి క్షేమకరమైన డెలివరీ సమయం బిడ్డ పొందుకుని మేమందరము కలిసి నీకు కృతజ్ఞతావందనాలు చెల్లించు పర్యంతరము నీ కాపుదలను గురించి నడిపించవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. ఇప్పటి వరకు ఈ గృహంలో బిడ్డ ఉన్నది. అయా గృహం చుట్టూ నీ కాపుదలను గురించి ఏ రోజుకు ఆ రోజు నీ సహాయం కోరుకుంటూ అడుగులు ముందుకు వేస్తా వచ్చి ఈరోజు ప్రభా మరి బయలుదేరి క్రొత్త ప్రాంతంలోనికి వెళ్ళబోతా ఉన్నాం. క్రొత్త ప్లేసుల్లో నీ బిడ్డ నివసించబోతా ఉన్నాను. నీ బిడ్డ మార్గమంతట్లో కృప అనుగ్రహించండి. నివసించవలసిన గృహముల చుట్టూ నీ కృప అనుగ్రహించండి. వెళ్ళవలసిన హాస్పిటల్ విధానాలలో క్షేమకరమైన సమాచారం విని ప్రభా నీకు కృతజ్ఞతా వందనాలు చెల్లించే విధంగా కృప దయచేయండి. దేవా, గర్భఫలము విలువ పెట్టుకునేది కాదు, ఎవరో ఇస్తే సంపాదించుకునేది కాదు దేవా, మీరు అనుగ్రహించినది కోట్ల కంటే కూడా విలువైన ఫలము గర్భఫలము. మీరు అనుగ్రహించినటువంటి గర్భఫలమును బట్టి మీకు కృతజ్ఞతావందనాలు చెల్లించుకుంటూ బిడ్డ జీవితంలో జరగవలసిన కార్యాలను నీ చిత్తానుసారంగా జరిగింపచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. మరలా మేమందరము కలిసి బిడ్డను బట్టి నీకు వందనాలు చెల్లించే విధంగా కృపను గురించి మహిమ పొందమని బిడ్డను దీవించమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మీరందరూ అనండి పెద్దోళ్ళు.
రండి రండి. నా ఫోన్ లేకపోతే మాధురి తీసుకుంటా.
మాధురి ఇదిగో తీరా.
ఇదాడమ్మా చేసి.
రానమ్మా. వేసుకోమ్మా, రండి. అమ్మగారు వీడియో తీస్తున్నారు.
పట్టుకోండి, మీరు పెద్దోళ్ళు అన్నారు కానీ వాళ్ళు పెద్దోళ్ళు అన్నారులే, మనం ఎందుకు?
అది పెద్దవాళ్ళు పట్టుకోండి.
నాపరా.
పిల్ల కానీ
అమ్మగారు కొద్దిగా ఇసుక రమ్మ.
అక్క ఇటు చూడు అక్క, నువ్వు ప్రేమడకని చూడు.
తీసేదా?
అది పట్టుకో.
అది పట్టుకోండి చెరో పక్క ప్లేటు అట్లా ముగ్గురు పట్టుకోండి.
మాధురి అందరూ వస్తున్నారా?
మళ్ళీ మీరు రండి. ఏయ్, రండి.
పంపించు.
ఏమన్నా డబ్బులు ఇచ్చేదే?
మీరు ఉన్నారు కదా. ఫోన్ ఇట్లా పెట్టు.
చెల్లికి ఏమైనా డబ్బులు ఇవ్వాలని లేదు కదా, రండి.
అదే కదా
లేకపోతే లేవు.
ఏమైంది?
అమ్మా.
రండి, నువ్వు కూడా రారా, తప్పుతారా ఇద్దరండి. ఆయ్
ఇదో ఇటు నుంచి మీరే నేర్చుకునేది.
రా, ఏం కదరా.
తల్లి ఏమైంది?
కుర్చీ వెనక నుంచి
చేయి పెట్టు.
నాదా ఊరక పిల్లని అడగడం కాదమ్మా.
దా, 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 రండి. ఇద్దరే మిగిలారు, ఇద్దరు తల్లులు లేరు.
అదే అట్టాటి నేర్చుకో.
అమ్మాయి, ఇద్దరు తల్లులు లేరు.
వెనక్కి రండి, వెనక్కి పడుతుంది.
లేరుగా మరి వాళ్ళు.
వాతలు వేసుకో బాగుంటుంది.
దారా తప్పుతా, నువ్వు కూడా
అమ్మాయి ముసలమ్మ ఏమైంది? ఇది పిల్లగా పిల్లని చేత ఎట్లా ఉండాలి?
పోండి మీరు కూడా.
దా, నువ్వు కూడా రామ్మా ప్రమీల.
వీడియో ఫోటో వద్దు. నేను తీస్తాను, నువ్వు బామ్మ. వీడియో
ఇట్రా.
ఏమైందమ్మా?
ఇదిగో ఇటు పట్టుకున్నా. మళ్ళీ అట్లా
అబ్బాయిని కూడా రమ్మని చెప్పు.
అబ్బాయి నువ్వు
తీయమంటుందిగా.
అక్క తీసింది, నువ్వు అక్క తీసింది, మాదిరే అక్క తీసింది.
అయితే మందిలో ఏమైందిరా, మనం ఎవరికి ఇచ్చేది కాదుగా.
మీరే తల్లి ఇద్దరే.
నీళ్ళు పడాలా?
ఒక కావాలి. ఇది తవిత అంటున్నాడు.
పిలువు అబ్బాయిని పిలువు, ప్రార్థన చేస్తారు.
మళ్ళీ ఇంకోడికి
ఒక్కదాన్ని ఒకటి
పాస్టర్ గారండి, పాస్టర్ గారండి, ప్రార్థన చేస్తారు. అరే అంత అయిపోయి ఆమె నిర్మల వచ్చింది. ఆమె ఫోటో అది నిర్మల.
అదేలే దేవుడే
అయ్యారు.
కూర్చొని
కూర్చోనే.
కూర్చొనే ఇవ్వాలిరా.
కూర్చోరా.
నాన్నకి ఫస్ట్.
నాన్నకి నాన్నకి నాన్న
కూర్చోమ్మా.
తర్వాత ఇదిగా నువ్వు తీసుకో.
కారు పోతుంది. తర్వాత నాయనమ్మ.
నీకు ఇది లేదా?
నేను తీసుకుంటాను.
వేసుకోమా.
రండి రండి పాటమ్మా.
వీడియో ఏదో పడతాను.
ఏంది గ్రామీ చిన్న కాయిస్తున్నావు?
ఏం కాదు, లైన్లో వచ్చిందిలే.
సరే ఏదో
కొత్త కాసేపు లైన్లో వచ్చింది.
ఏది నాకు నీకు రా.
దారా దారా రండి.
ఈ ప్లేట్.
తక్క చాలులే, నాకు జలుబు చేసింది.
వద్దులే. నాకు
ఈ ప్యాకెట్లు అవి అయిపోయినాయి.
ఐదే తెచ్చింది లడ్లు ఐదే.
తీసుకున్నావా?
దారా మా అమృత, నువ్వు కూడా రా.
తీసుకోపో.
దా,
తీసుకో.
వచ్చిందా?
ఆహా, నాకొద్దు.
రా.
తీసుకో.
రా.
తీసుకోమ్మా.
తీసుకోపో.
కార్లో భలే ఉంటుంది పానకం.
కొద్దిగా.
అది మన మట్టుకని చేసిందంటే ఉండరాదని జాముగా ఉండే టేస్ట్గా ఉంటుందిలే.
రామా, తీసుకో.
కానీ చంద్ర.
పిన్ని ఎట్ట తీసుకెళ్ళింది ఇప్పుడు దీన్ని కార్లో?
ఏడు తింటవే.
అమ్మ, నీ పేరని చెప్పురా.
నా పేరా? రత్నకుమారి.
ఇంకా ఉండారా?
ఇంకా లేదులే.
లేరా?
అదే మన అమ్మాయి వాళ్ళ.
అదే ఇయ్యి
చిన్నమ్మకి.
దారా.
మాధురి కూడా ఫేవరెట్ మాధురి.
మాదిరి గుడి.
మాకు పేరెంట్.
మాదిరి.
మాధురి వీడియో తీస్తుంది. శాంసంగ్ ఆడాలి. మళ్ళీ నాకు తీయలేదు, ఫీల్ అయింది చిన్నమ్మ.
ఆగు.
బాగుందా టేస్ట్?
ఎంత కాయకాయ.
అమ్మాయి కావాలంటే
మేము మాత్రం అబ్బాయి కావాలని కోరుకుంటాం.
అబ్బాయేనమ్మా కావాలంటే. వాళ్ళొకళ్ళు వీళ్ళొకళ్ళు కొడతారులేమా.
సరే, అడుగున్నారండి.
ఏంటది?
రెండుగా పట్టుకున్నాడు.
ఇప్పుడైతే ఓకే. ఈసారి పుడితే వైట్ చెప్పేదంట. నేను ఎంత తేడా ఉండిద్దిలేనంటే.
వాళ్ళు వచ్చేటప్పుడు ఒక రోజా? నేను సెలవు పెట్టానుగా మేడం. అప్లికేషన్ ఎందుకు ఇంకా ఒకటేగా ఉంది నా ఓడీలు ఓడీ పెట్టాను లేవుగా.
మాయా ఇద్దరు పెట్టి డిక్కీలో.
నేను మొన్న సెలవు కూడా పెట్టాను మేడం.
ఏమైనా మర్చిపోయారా?
ఏమా, నేను చెప్పానా లేదా ఆదివారం?
మాడ జాగ్రత్త వాంటాయ మెట్లు కాడ.
ఇంకేం లేదు.
దగ్గరికి రమ్మని.
టోపీ ఎందుకమ్మా? అది ఇష్టమైన టోపీ.
కార్లో
సరే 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 సరే. జాగ్రత్త, చెప్పులు ఇడిసాను నడువాడ.
చిన్న అటు నుంచి దిగు మళ్ళీ. ముందు చిన్న విండో ఉంది, వెనకాలే పెద్ద విండో ఉంది.
పాస్టర్ గారు ప్రార్థన చేయండి.
సార్ ప్రార్థన గారు. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ రాకపోకలని యెహోవా నీకు తోడై నడిపించును గాక అని మీరు ఇచ్చిన 121వ కీర్తన ఇప్పుడు సౌజన్యాన్ని తీసుకొని హ్యాపీగా డ్రైవ్ చేసుకుంటూ, ఈ కార్ని డ్రైవ్ చేసుకుంటూ బిడ్డలు ప్రయాణం చేయబోతా ఉన్నారు. ఇజ్రాయేలులకు పగల మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై నడిపించినట్లుగా ప్రయాణమై వెళుతున్న బిడ్డలకు నీ క్షేమాన్ని ఇవ్వమని, వెళ్ళవలసినటువంటి గమ్యస్థానమునకు క్షేమంగా చేరుకొని క్షేమ సమాచారంతో నీ కొందనాలు చెల్లించే విధంగా కృపదా చేసి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.